Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో క్యాప్సికం మసాలా కర్రీ చేసుకుందామండి. దానికి క్యాప్సికమ్ ఒక పావు కిలో తీసుకున్నాను, 3 టమాటాలు, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. టమాటాలను చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకోండి. చూడండి, ఇలా వీడియోలో కనిపిస్తున్నట్టుగా చిన్నగా కట్ చేసుకోండి. ఉల్లిపాయను కూడా సన్నగా ముక్కలు ముక్కలు కట్ చేసుకోండి. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. క్యాప్సికమ్ కూడా అలాగే కట్ చేసుకొని లోపల ఇత్తనాలన్నీ తీసేయండి. ఇత్తనాలు ఉంటే బాగోవండి, అందుకని ఇత్తనాలన్నీ తీసేసాను నేనైతే. మీరైతే వేసుకునే పడితే వేసుకోవచ్చు. అన్నీ చూడండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. టమాటాలు, ఉల్లిపాయలు, క్యాప్సికము. తర్వాత గ్యాస్ ముట్టించుకొని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్ల వేరుశనగ పప్పులు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 3 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. వాటిని బాగా ఒక 2-3 మినిట్స్ వేపుకోండి. కొంచెం చిటపట అనేంత వరకు, నువ్వులు చిటపట అనేంత వరకు వేపుకోండి. చూడండి, నేనైతే అలాగే స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుంటున్నాను. అంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. వాటిని పక్కన పెట్టేసుకొని చల్లార పెట్టుకోవాలి. తర్వాత మిక్సీకి వేసుకోవాలండి. మిక్సీ వేసుకునేటప్పుడు అందులో కొద్దిగా చింతపండు, కొద్దిగా అల్లం ముక్క, 2 దాల్చిన చెక్కలు, 2 లవంగాలు, 2 యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకోండి. కొద్దిగా వాటర్ వేసి పట్టుకోండి, కొంచెం పేస్ట్ లాగా. తర్వాత గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్లో పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు ఏమేంటంటే ఈ శనగబ్యాళ్ళు, మినపప్పు, జీలకర్ర, ఆవాలండి. నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నాను అవి. తర్వాత 2 ఎండుమిర్చి, కొంచెం ఉల్లిపాయలు వేసుకొని వేపుకోండి. బాగా వేపుకున్న తర్వాత అందులో కొంచెము పసుపు వేసుకోండి. పసుపు వేసి కలుపుకొని తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, టమాటో ముక్కలు వేసి బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు అలాగే మగ్గనివ్వండి. మూత పెట్టేసుకొని మగ్గనిచ్చుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలబెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకుంటూ ఉండండి. చూడండి, బాగా ఉడికిపోయాయి. మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారము, మీ రుచికి సరిపడా ఉప్పు రెండు వేసుకొని బాగా కలుపుకోండి. మినిట్స్ కలిపిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని మొత్తాన్ని వేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకొని కలుపుకోండి. వాటిని వాటర్ కూడా వేసి కలిపేసేయండి. బాగా కలుపుకోండి, మసాలా మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని చూడండి, నేను ఎలా కలుపుతున్నానో అలా కలిపేసుకోండి. ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. బాగా క్యాప్సికమ్ ఉడకాలి కదా, అందుకని మూత పెట్టేసుకొని మూత పెట్టి తీస్తూ కలుపుకుంటూ ఉండండి లో ఫ్లేమ్లో పెట్టుకొని.
చూడండి, ఒకసారి మళ్ళీ కలబెట్టేసుకొని మళ్ళీ మూతెట్టేసుకుందాము. చూడండి, ఆయిల్ పైకి తేలుతూ ఉంది, అంటే బాగా క్యాప్సికమ్ కూడా బాగా ఉడికిపోయిందండి. చూడండి, గ్రేవీ కూడా బాగా చిక్కపడిపోయింది కదా. అంతే అండి, capsicum curry ready. Please support my channel.